Welcome back to meetv. నేను మీ శ్వేత. ఆదివాసీల సాగు భూములను కాపాడాలి. అనకాపల్లి జిల్లాలో ఎనిమిది మండలాల్లో ఏజెన్సీ ప్రాంతాన్ని ఆనుకుని ఆదివాసీలు జీవిస్తున్నారు. ఈ గ్రామంలో ఉన్న భూములను స్థానిక ఆదివాసీలే తరతరాలుగా సాగు చేసుకుని జీవిస్తున్నారు. భూమి రికార్డులపై అవగాహన లేనటువంటి ఆదివాసీలు సాగుబడి నమోదు చేయించుకోలేకపోయారు. ఈ విషయం తెలిసిన రెవెన్యూ అధికారులు కూడా ఆ పని చేయలేదు. కానీ ఆదివాసీల సాగును గూర్చి అందరికీ తెలుసు. అనకాపల్లి జిల్లా పరిధిలో ఉన్న ఆదివాసీ గ్రామాలకు షెడ్యూల్ ప్రాంతాల రక్షణ లేదు. భూములకు విలువ పెరిగిపోవడంతో భూ మాఫియా రంగంలోకి దిగింది. కొందరు అవినీతి పరులైన రెవెన్యూ అధికారులకు భారీగా లంచాలు ఆశ చూపి వెమ్లెడ్ రికార్డులో ఏకపక్షంగా మార్పులు చేయిస్తున్నారు. సాగు అనుభవంలో ఆదివాసీలు ఉన్న వాస్తవాన్ని తొక్కిపెట్టి విఆర్ఓ, గ్రామ రెవెన్యూ అధికారి, ఆర్ఐ, రెవెన్యూ ఇన్స్పెక్టర్, సర్వేయర్లతో తప్పుడు రిపోర్టులు రాయించుతున్నారు. కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర పెట్టుకొని ఆన్లైన్ రికార్డులని మార్చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు P S Ajay Kumar, All India Lawyers Association for Justice రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఉన్నాను. చట్టాన్ని అందరూ గౌరవించాలి, అమలుపరచాలి అని అధికారులు చెప్తూ ఉంటారు. నిజమే, చట్టాన్ని అందరూ గౌరవించాలి, అమలుపరచాలి. కానీ ఆ చట్టాన్ని అధికారులే ఉల్లంఘిస్తే ప్రజలు ఏం చేయాలి? ఆ పై స్థాయి అధికారులకు ఫిర్యాదు చేయాలి. కానీ ఆ పై స్థాయి అధికారులు ఆ ఫిర్యాదులను పట్టించుకోకుండా, ఎలాంటి విచారణ జరపకుండా వారాలు నెలలు తరబడి కాలయాపన చేస్తుంటే ప్రజలు ఏం చేయాలి? అనకాపల్లి జిల్లాలో ఆదివాసీలు న్యాయం కోసం ఈరోజు రోడ్డుకెక్కారు. సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మండలాల్లో నిరసన ప్రదర్శనలకు వారు సిద్ధమవుతున్నారు. ఎందుకు ఎందుకు అనంటే అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నం రెవెన్యూ డివిజన్ పరిధిలో గొలుగొండ మండలం ఉంది. అక్కడ ఏజెన్సీ ఏరియాను ఆనుకొని ఉంటుంది ఆ మండలం. అనేక ఆదివాసీ గ్రామాలు ఉన్నాయి. ప్రస్తుతం తహసీల్దార్గా పనిచేస్తున్నటువంటి అధికారి రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టానికి పూర్తి భిన్నంగా పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడి ఆదివాసీలు సాగు అనుభవంలో ఉన్నారు, సాగు అనుభవంలో ఉన్నారని గత అధికారులు నిర్ధారించారు, జిల్లా కలెక్టర్కి నివేదికలు పంపించారు. అయినా గ్రామ పరిపాలనా అధికారిని మేనేజ్ చేసి తప్పుడు రిపోర్ట్స్ సృష్టించి ఒకటి రెండు కాదు, తరతరాలుగా ఆదివాసీల సాగు అనుభవంలో ఉన్న ఇరవై మూడు ఎకరాల నలభై సెంట్లకు రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టానికి విరుద్ధంగా పట్టా మార్పిడి చేశారు.
అదే కాదు, అదే గ్రామంలో పాతమల్లంపేట రెవెన్యూ విలేజ్లో ఆదివాసీల సాగులో ఉన్న మరో పదమూడు ఎకరాల భూమిని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు నాడు పిఆర్ఓ రిపోర్ట్ లేదు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ రిపోర్ట్ లేదు, సర్వే రిపోర్ట్ లేదు. ఒక సర్వే రిపోర్ట్ ఇచ్చినట్టుగా పెట్టారు, అందులో ఎలాంటి తేదీలు లేవు. కేవలం ఆదివాసీల సాగు అనుభవంలో ఉన్నప్పటికీ తొంభై ఏడు సంవత్సరాల వృద్ధురాలు ఆ భూమిని సాగు చేస్తుందని రికార్డులో మార్పు చేయడం జరిగింది. దాని తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పాత మల్లంపేటలో బుడ్డడపాడు అనే ఒక ఆవాస గ్రామం ఉంది. అక్కడ ఎప్పటి నుంచో ఆదివాసీలు సాగులో ఉన్నారు. మీరు వెళ్ళి చూస్తే వాళ్ళు వేసినటువంటి జీడి తోటల వయస్సే వాళ్ళ సాగు అనుభవాన్ని తెలియజేస్తుంది. కానీ ఆ గ్రామానికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న పంచాయతీ హెడ్ క్వార్టర్ విలేజ్లో నలుగురితో సంతకాలు పెట్టించి తాను పంచనామా జరిపించానని, ఆ పంచనామాలో ఎక్కడో రంగారెడ్డి జిల్లాలో ఉన్న వ్యక్తే సాగు అనుభవంలో ఉందని చెప్పి కనుక ఆవిడ పేరుతో రికార్డు సరిచేయడానికి అనుమతించాలని జిల్లా కలెక్టర్కి ఆయన లేఖ రాస్తాడు. ఇలా ఒకటి రెండు కాదు, అనేక అక్రమాలు చేస్తూ వచ్చారు. దీనిపై ఆదివాసీలు ఫిర్యాదు చేశారు. ఈ సంవత్సరము ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ప్రస్తుత జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు నర్సీపట్నం సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. ఆదివాసీలు వారిని కలిసి డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో కంప్లైంట్ ఇచ్చారు. జూలై పన్నెండు లోపల ఎంక్వైరీ పూర్తి చేయమని జిల్లా జాయింట్ కలెక్టరు రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్కి చెప్పడం జరిగింది. ఇవాళ మనము సెప్టెంబర్ నెలలో ఉన్నాం, ఇంతవరకు ఎంక్వైరీ లేదు. భూమి శిస్తు కమిషనర్ కార్యాలయం ఎంక్వైరీ చేయమంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క విజిలెన్స్ విభాగం ఎంక్వైరీ చేయమంది, director of tribal welfare enquiry చేయమని జిల్లా కలెక్టర్ గారికి, ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి లెటర్స్ రాశారు. అంతేకాదు, నేషనల్ ఎస్టీ కమిషను ఎంక్వైరీ చేసి ముప్పై రోజుల లోపల రిపోర్ట్ ఇవ్వమని చెప్పింది. అంటే ఇన్ని ఏజెన్సీలు, ఇన్ని సంస్థలు, ఈ అధికారులు చెప్పిన విచారణ ఎందుకు జరగదు? యాక్చువల్గా ఎంఆర్ఓ రాసినటువంటి రిపోర్ట్స్లో ఏం రాశారు, వాస్తవంగా భూమి మీద ఏముందో ఎందుకు పరిశీలన చేయరు? ఇప్పుడు ఈ ఫైల్స్ అన్నిటినీ కూడా మాఫీ చేసేసి ఆఫీసులో లేకుండా చేసే ప్రయత్నం జరుగుతుందని ఆదివాసీలు ఆందోళన చెందుతున్నారు. అందుచేత వారు ఏం డిమాండ్ చేస్తున్నారంటే, గొలుగొండ మండలం తహసీల్దార్పై వచ్చినటువంటి ఆరోపణలపై విచారణ జరపడానికి ఒక అధికారిని విచారణ అధికారిగా జిల్లా కలెక్టర్ గారు నియమించాలి.
పాత మల్లంపేటలో ప్రస్తుత తహసీల్దార్ చేసినటువంటి అన్ని మ్యూటేషన్స్ మార్పులకు సంబంధించిన ఫైళ్లను తక్షణం రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారు స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేస్తూ సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు అన్ని మండలాల్లో ఆదివాసీలు ఆందోళనకు సిద్ధపడుతున్నారు. దానికి All India Lawyers Association for Justice తరఫున మేము పూర్తి సంఘీభావం తెలియజేస్తున్నాము. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలని కోరుతున్నాము. లేదనంటే ఉన్నత న్యాయస్థానాల దృష్టికి దీన్ని తీసుకుని వెళ్ళవలసి ఉంటుందని మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. నమస్తే.
భూములను కాపాడాలి. పాత మల్లంపేట ఆర్ఓ రికార్డు మొత్తాన్ని ఆర్టీఓ స్వాధీనంలో ఉంచుకోవాలి. ఏపీ ఆదివాసీ సంఘం వర్ధిల్లాలి. ఏపీ ఆదివాసీ సంఘం వర్ధిల్లాలి. ఏపీ ఆదివాసీ సంఘం వర్ధిల్లాలి. గొలుగొండ తహసీల్దార్ పి శ్రీనివాసరావు అక్రమాలపై విచారణ జరపాలి. గొలుగొండ తహసీల్దార్ పి శ్రీనివాసరావు అక్రమాలపై విచారణ జరపాలి. రెవెన్యూ విజిలెన్స్ విభాగం ఆదేశాలు అమలు చేయాలి.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.